ఈ పంచ గట్టిగానే ఉందిలే, అదేం కాదు. అట్లా ఆ పక్క పో, అట్లా బీరో కానొచ్చు. ఇట్లా వర్షం పడి కారుతున్నది. నేను వచ్చేసరికి ఇంకా సుమారుగా జారింది. జారేసరికి భయపడి నేను లోపలికి పోలే సార్. ఇంకా అది బయటనే ఉండిపోయినా. ఇంకా గుబక్కిన అసలు ఏమి ఇంట్లోకి కూడా పోయి తీసుకునే అవకాశం కూడా నాకు దొరకలే. ఇంకా ఏం చేస్తా, బయట నిలబడిపోయినా అది కుప్పకూలిపోయింది. ఇంకా రాత్రి ఇంకా ఏం చేశాను, అన్నీ కుప్పకూలిపోయినాయి. తినడానికి తిండికి కూడా బియ్యం గింజలు కూడా లేవు నాకు సార్. ఇంకా అన్ని కూలిపోయినాయి. ఎవరంగా మీ ప్రభుత్వం నన్ను ఆదుకోవాలా.
సార్ పల్లె నాగలక్ష్మమ్మ, ఆమె నర్సింగ్ ఆసుపత్రికి ఉంది, కుమ్మరి వీధి. ఇండ్లు పాత ఇండ్లు సార్, పూర్వముది దంతెల మీద. ఆమె పని పోయి వచ్చింది సాయంత్రము. అది బాగా వాన పడి తడిసింది సార్ మిద్దె. తడిసినది ఇంకా అనుకోకుండా అది పడదులే అనుకున్నది, అనుకోకుండా పడి పడిపోయింది. ఆమె బయట ఉండేది ఎట్లా. ఇంకా ఇంట్లో సామాన్లు అస్సలు ఏం తెచ్చుకోలేదు సార్. ఇంకా ఏం కట్టు కట్టుగుడ్డలతో ఉంది ఆమె నైట్ నుంచి, నిన్న సాయంత్రం నుంచి బయటే ఉంది. ఇప్పుడు లోపలికి పోనీ కూడా డోర్ రాలే, డోర్కు అంతా అడ్డపడింది, మట్టి దంతెలు మొత్తం అడ్డపడినాయి. ఆమె బయట ఉంది సార్. అది ఆమె పరిస్థితి. ఎవరన్నా ఆదుకోవాల్సిన దాతలు ఉంటే గిన ముందుకొచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.